Hi friends, welcome to my channel. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక అమర్ అయితే రణ్వీర్ వాళ్ళ ఇంటి బయటే ఉండి రణ్వీర్ వాళ్ళ భార్య బయటికి వస్తుందేమోనని రాథోడ్ ఇంకా అమర్ అయితే అక్కడే నుంచుని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక లోపల మనోహరి ఏమో అసలు అమర్ ఇక్కడికి ఎందుకు వచ్చాడు, నా గురించి అయితే రాలేదు, ఇక్కడికి ఎందుకో వచ్చాడు అని చేతిలో రెండు ఫోన్లు పెట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే తనకి సడన్లీ గుర్తుకు వస్తుంది, అవును నా ఫోన్ని ట్యాప్ చేశాడు అందుకే వచ్చాడు అని అనుకుని నేను ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు, నేను వెళ్ళిపోవాలి అనేసి రణ్వీర్ వాళ్ళ బ్యాక్ డోర్ నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు అమరేంద్ర అయితే బయట అంటూ ఉంటాడు, నేను ఇక్కడ ఉన్నాను, ఆవిడ నా గురించి అన్నీ తెలుసుకుంటుంది, రామ్కి ఒకసారి కాల్ చేసి లొకేషన్ ట్రేస్ అవుట్ చేయమను అని చెప్తాడు. సార్ లొకేషన్ అయితే చూపించట్లేదంట, ఫోన్ మళ్ళీ స్విచ్ ఆఫ్ అయిపోయిందంట అని చెప్తాడు రాథోడ్. ఇక అప్పుడు అమర్ అంటూ ఉంటాడు, అయితే ఆవిడ అంతా తెలుసుకుంటుందనమాట, అయితే ఈవిడ లోపలే ఉంది, నడండి బయట నడండి వెళ్దాం చూద్దాం అని రాథోడ్ అంటూ ఉంటే, లేదు రాథోడ్ ఆవిడ లోపల ఉండి ఉండదు, ఆవిడ ఎప్పుడో బ్యాక్ డోర్ నుంచి పక్క సందులో నుంచి వెళ్ళిపోయి ఉంటుంది, ఆవిడ ఇన్ని కనిపెట్టిన ఆవిడ ఈ డోర్ నుంచి ఎందుకు వస్తుంది అని అంటూ ఉంటాడు అమరేంద్ర. ఇక సరే రాథోడ్ మనం వెళ్ళిపోదాం నడు అని కార్ తీయమంటాడు. ఇక కార్లో అయితే వాళ్ళు బయలుదేరుతూ ఉంటారు. మరో పక్కనైతే బాగి గడపకి అయితే పసుపు అవి రాస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి అరుంధతి వస్తుంది. ఏంటి ఈరోజు హడావిడి అని అడుగుతుంది ఏమీ తెలియలేనట్టు. ఈరోజు ఫంక్షన్ ఉంది అక్క అని చెప్తుంది. ఇక అప్పుడే అరుంధతి అంటూ ఉంటుంది, ఈరోజు మను ఏదో పెద్ద ప్లాన్ చేస్తుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్తుంది. ఈరోజు రిసెప్షన్ కదక్క, చాలామంది ఉంటారు కదా, ఇంత జనంలో ఏం ప్లాన్ చేస్తుందిలే అని అయితే బాగి అంటూ ఉంటుంది. లేదు నువ్వు అలర్ట్గా ఉండాలి, జనం ఎక్కువ ఉంటారు కాబట్టే తను ఏదో ఒక ప్లాన్ వేస్తుంది అని చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి మనోహరి వస్తూ ఉంటుంది. ఇక వచ్చేస్తుంది అనేసి కోపంగా చూస్తూ ఉంటుంది మనోహరిని బాగి. ఇక మనోహరి అయితే ఏంటిది ఇలా చూస్తుంది, దీని పక్కన కొంపదీసి ఆరుమ ఉందా ఏంటి అనేసి అంటూ ఉంటుంది. ఇక మెల్లగా ఇంట్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోతుంది మనోహరి. ఇక బాగి అయితే ఆగు అని అంటుంది. ఏ నువ్వు ఆగమంటే నేను ఆగాలా అని అయితే మనోహరి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక మరో పక్కన బాగి అయితే మంచిగా రెడీ అవుతూ ఉంటుంది రిసెప్షన్కి. ఇంకా మంచిగా రెడీ అయిపోయి తనకి చీర కుచ్చుళ్ళు సరి చేసుకుంటూ ఉంటుంది. కానీ అవి సరి అవ్వవు. ఇక అప్పుడే అక్కడికి అమర్ వస్తాడు. ఉండు నేను నీకు హెల్ప్ చేస్తాను అని తన చీర కుచ్చుళ్ళు అయితే ఎంతో ప్రేమగా సర్దుతూ ఉంటాడు. ఇక తను అలా సర్దడం చూసి బాగి అయితే తనలో తాను నవ్వుకుంటూ ముసిముసిగా చూస్తూ ఉంటుంది. సరే వెళ్దామా అని అంటుంది బాగి.
లేదు, ఒక్క నిమిషం ఆగు, నీ స్టిక్కర్ బాలేదు, వేరేది పెట్టుకుని చూడు ఇంకా బాగుంటుంది అని అయితే అమర్ అంటూ ఉంటాడు. లేదండి, డైలీ నేను పెట్టుకుంటాను కదా, నాకు తెలీదా అని అంటుంది బాగి. లేదు, ఒకసారి ట్రై చేసి చూడు అని అంటాడు. ఇక వేరే స్టిక్కర్ మార్చి చూసి చాలా బాగుందండి అని అంటుంది. డైలీ చూస్తున్నాను, నాకు తెలీదా అని అంటాడు అమర్. సరేనండి, మనిద్దరం ఒక సెల్ఫీ తీసుకుందాం అని అంటుంది బాగి. వద్దు, కింద రిసెప్షన్కి లేట్ అవుతుంది, పద వెళ్దామని బాగి అమర్లు అయితే నడుచుకుంటూ కిందకి వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళని చూసి అందరూ అలా షాక్గా చూస్తూ ఉంటారు చూడముచ్చటగా ఉన్నందుకు. ఇక వాళ్ళిద్దరూ కలిసి వచ్చిన గెస్ట్లందరినీ ఆహ్వానిస్తూ ఉంటారు. ఇక వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటారు. ఇక మరో పక్కన రాథోడ్ దగ్గరికి వెళ్ళి అమర్ అయితే రాథోడ్ ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించారా అని అడుగుతాడు. లేదు సార్, వచ్చిన ప్రతి వ్యక్తిని నేను గమనించే లోపలికి పంపిస్తున్నాను, అనుమానంగా ఎవరూ కనిపించలేదు, ఇంకా రణ్వీర్ కూడా రాలేదు అని చెప్తాడు. ఓకే, ఆ ఫోను ట్రేస్ అవుట్లోనే ఉంది కదా, రామ్ చూస్తున్నాడు కదా అని అడుగుతాడు. సార్ ఇంకా ఫోన్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది అని చెప్తాడు రాథోడ్. సరే, రణ్వీర్ ఫోన్ కూడా ట్యాపింగ్లో పెట్టమను, మనకి ఏదైనా క్లూ దొరకవచ్చు అని చెప్తాడు. సరే సార్ అని అంటాడు రాథోడ్. ఇక మరో పక్కన అరుంధతి అయితే బాగి ఎక్కడ ఉందా అని వెతుకుతూ ఉంటుంది. ఇంతలో బాగి వచ్చి అక్క నేను ఇక్కడున్నాను, రండి మిమ్మల్ని అందరికీ పరిచయం చేస్తాను అని అయితే అంటుంది. ఇప్పుడు కాదు, మీ ఆయన నీ దగ్గరికి వచ్చినప్పుడు నేనే వస్తాను కదా అని అంటుంది ఆరు. సరే అక్క, అయితే నేను మళ్ళీ వస్తాను అని బాగి అయితే వెళ్ళిపోతుంది. ఇక సరే గుప్తా గారు, మనమైతే పిల్లల రూమ్కి వెళ్దాం పదండి అని ఆరు చిత్రగుప్త అయితే ఇక పిల్లల గదికి అయితే వెళ్తూ ఉంటారు. మరో పక్కన చిత్ర అయితే అరుంధతి నగలు అన్ని వేసేసుకుని మంచిగా మురిసిపోతూ ఉంటుంది. ఇక ఫోటోలు సెల్ఫీలు అయితే తీసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే మనోహరి చిత్ర దగ్గరికి వచ్చి కోట్లు వస్తున్నా నీ కక్కుర్తి మాత్రం పోలేదు, ఓ తెగ ఫోటోలు తీసేసుకుంటున్నా ఇక్కడ ఇంత అంగు ఆర్భాటాలు చేస్తుంటే అని అంటుంది. పుట్టుకతో వచ్చిన బుద్ధులు ఎక్కడికి పోతాయి, సరే మనిద్దరం సెల్ఫీ తీసుకుందాం రా అంటుంది. నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు, పద నిన్ను పిలుస్తున్నారు అని మనోహరి అయితే అంటూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్.